రాజకీయాల్లో కోరిక నెరవేరదు. అందుకని ఒక ఓర్పుతో ముందు రాజకీయాల్లో ప్రయాణం చేయండి. గతంలో కూడా ఒకసారి వచ్చారని ఇక్కడికి. ఇవాళ మరీ ముఖ్యంగా ఉదయాన్నే ఆదివారం అయినప్పటికి కూడా పార్టీ మీద అభిమానంతో మీరు అందరూ కూడా ఎంతమంది ఇక్కడికి వచ్చినందుకు నిజంగా మనస్ఫూర్తిగా పార్టీ తరపు నుంచి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే రమాదేవి గారు అన్నారు పొద్దున్నే మేము రాలేమని, కానీ చాలు పది మంది వీర మహిళలు ఉదయం పూట పార్టీకి మీటింగ్లో ఉన్నారంటే నాకు పదివేల మందితో లెక్క.
సార్ మేము మేము రాలేదనలా.
పది మంది ఉన్నారంటే పదివేల మందితో లెక్క ఉదయం పూట రావటం అంటే.
ఏడింటికి వెళ్ళి కూడా తిరిగాము సార్.
సో ఈ కార్యక్రమంలో ఇవాళ మనం పార్టీని డివిజన్ల వారీగా ఏ రకంగా బలోపేతం చేసుకుంటూ వెళ్దాము అనేది, ప్రతి డివిజన్లో కూడా పార్టీని అభిమానించే వాళ్ళు వేలల్లోనే ఉంటారు. కానీ కార్యక్రమాలకు వచ్చేటప్పటికి కొంతమంది వస్తారు, అందరు రారు. మనం నిరాశపడాల్సిన అవసరం కూడా లేదు, అందరు రారు కూడా, రావాలని మనం కూడా కోరుకోకూడదు. ఓట్లు వేసేవాళ్ళు కొంతమంది ఉంటారు, పార్టీ కోసం తిరిగేవాళ్ళు కొంతమంది ఉంటారు. అందుకని ఎప్పుడు కొంతమందే తిరుగుతారు. రోడ్డు మీద ఏదో కార్యక్రమం ఉన్నా కానీ పది మంది వస్తే మనం ఇక్కడ పది మంది అనుకోవడానికి లేదు. ఇందా చెప్తున్నారు సాయిబాబు గారు చెప్పినట్టు ఈ వార్డులో దాదాపు రెండు వేల పైచీలకు పార్టీని అభిమానించే వాళ్ళు ఉన్నారు. అవన్నీ రూపు ఓట్ల రూపంలో మనకు వస్తాయి. ఆ ఓట్ల రూపంలో రావాలంటే ఏం చేయాలంటే ఈ పది మంది అయినా సరే అనునిత్యం వార్డులో మనం పర్యవేక్షిస్తుండాలి. వాళ్ళకు కూడా తెలియాలి, ఎస్ మా జనసేన పార్టీ వాళ్ళు గట్టిగా ఉన్నారు, ఏదైనా సమస్య వస్తే తీరుస్తున్నారు, ప్రజల పక్షాన్ని నిలబడతారు అనే నమ్మకం ఆ రాని వాళ్ళకు కూడా మనం కలిగించగలగాలి. అంతేగాని మనం ఓటు ఉందని చెప్పేసి మనం ఏదో కూర్చుంటే అవదు. చాలు పది మంది చాలు వాటికి వాటికి పది మంది కనుక ప్రజల్లో తిరుగుతూ ఉంటే చాలా బలంగా ఉన్నట్లు లెక్క వార్డు. సో అలాంటి బలమైన వార్డు రెండో వార్డు అని చెప్పేసి నాకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎప్పుడు చూసినా వస్తూ ఉంటారు మనకి ఇక్కడ కంటే సాయన్న వాళ్ళు వచ్చి కూటమిని కట్టాడు, కానీ సాయన్న లేకముందు సామ్రాజ్యం గారు కానీ మళ్ళీ మర్చిపోయింది పేర్లు మర్చిపోతున్నాను మా ఇద్దరు వీరమహిళ ధనలక్ష్మి శివం గారు ఏ కార్యక్రమం పార్టీ ఆఫీస్కి వస్తారు. వాళ్ళు చూస్తే నాకు అనిపిస్తుంది, ఏమో వీళ్ళ ఇంత లోకం పార్టీ మీద అభిమానంతో తిరుగుతున్నారు, కుర్రవాళ్ళు ఎందుకని తిరగట్లేదు అనుకుంటాను. కానీ కుర్రవాళ్ళు ఉండే పనులు కుర్రవాళ్ళకు ఉంటాయి, అవసరమైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళు కూడా వస్తారు. నేను మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు కొన్ని సమస్యలు చెప్పారు. సీఏ గారితో ఇప్పుడే మాట్లాడతాను. పికెటింగ్ అన్నారు, ఆ పికెటింగ్ గురించి సీఏ గారికి డిఎస్పీ గారికి ఇప్పుడు చెప్తాను నేను. ఇందాక ఆ వాళ్ళు ప్రాబ్లం అన్నారు, అది కూడా ఇందాక మన సాయి మన ఐసెట్టి శ్రీనివాస్ గారు చెప్పారు ఉన్నటువంటి ప్రాబ్లం, అది కూడా నేను మాట్లాడతాను ఇప్పుడు కమిషనర్ గారితో. ఎన్ని రో ఎన్ని రోజుల నుంచి ఒక వారం అయింది అంటున్నారు కాబట్టి అది కూడా ఒకసారి మాట్లాడతాను. మనం సమస్యలను తీర్చగలిగినప్పుడు ప్రజలందరూ కూడా మన వైపు చూస్తారు. అట్లాగే నాలుగు రోడ్లు ఏదో అసంపూర్తిగా ఆగిపోని అన్నారు. మీరు ఇంకోసారి ఇవాళ అందరు కలిసి ఒకసారి మాట్లాడుకుని మీరు కనుక వస్తే నేను కమిషనర్ గారికి ఫోన్ చేసి చెప్తాను, ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేస్తాను. ఆ వాటిలో మిగిలిపోయినటువంటి ఆ పనులు కూడా జనసేన పార్టీ తరపున మనం కనుక చేపించగలిగితే ఎవరైతే న్యూట్రల్గా ఉన్నారో వాళ్ళు కూడా మన వైపు వచ్చే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే జనాలు కోరుకునేది ఏంటంటే ఉదయాన్నే వెళ్ళడానికి రోడ్డు బాగుండాలి, ఇంటి ముందు ఉన్నటువంటి మురుగు కాలువలు శుభ్రంగా ఉంటే చాలు, అంతకుమించి జనం ఏం కోరుకోరు ప్రభుత్వం నుంచి. ఎందుకంటే ఎవరు దైనందిన కార్యక్రమాలు వాళ్ళు ఉంటారు, ఎవరు సంపాదన వాళ్ళు సంపాదించుకుంటారు. కానీ ప్రభుత్వం చేయవలసినటువంటి విధిగా ఉన్నటువంటి పనులు ఏంటంటే రోడ్లు ఉండాలి క్లీన్గా, డ్రైనేజ్ సక్రమంగా ఉండాలి, ఎలక్ట్రిసిటీ సక్రమంగా ఉండాలి, అంతవరకు కోరుకునేది. ఇప్పుడు ఇందాక అన్న చెప్పినట్లుగా ఇలాంటి రౌడీ మొక్కలు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని కట్టడి చేపించగలగాలి ఖచ్చితంగా. జనసేన పార్టీ నుంచి ఈ వార్డు వాళ్ళకి మాట ఇవ్వండి. మీరు ఈ వార్డులో ఉన్నటువంటి గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కట్టడి చేసే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుందని మీరు చెప్పండి. ఎక్కడా కూడా ఎవరు కూడా అసాంఘిక కార్యకలాపాలు పాల్గొకుండా మనం ఖచ్చితంగా అవసరమైతే ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఈ వార్డులో పికెటింగ్ ఏర్పాటు చేపిద్దాం. అట్లానే ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలను కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి, తదనంతరం అక్కడి నుంచి కమిషనర్ దగ్గరికి వెళ్ళి జనసేన పార్టీ వాళ్ళు ఈ పనులు చేపించారనే విధంగా మనం పనులు చేపించి రానున్నటువంటి ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మీరు కోరినట్టుగా ఈ వార్డుని జనసేన కోటాలో తీసుకునే విధంగా కూడా మనం ప్రయత్నం చేద్దాం. దానికి మీరందరూ కూడా ఒకరికొకళ్ళు సముదాయించుకుంటూ, ఒకరికొకళ్ళు కలుపుకుంటూ, ఒకరికొకళ్ళు చెప్పుకుంటూ మీరందరూ కూడా ఒక టీమ్గా ఏదైతే ఇవాళ టీమ్గా ఉండి ఇంత మంచి కార్యక్రమాన్ని పొద్దున్నే ఏర్పాటు చేశారో మీ టీము టీం అట్లాగా ఉండి మీరు కార్యక్రమాలు రూపొందించండి. అవసరమైనప్పుడు ఖచ్చితంగా మేము కూడా వస్తాం ఇక్కడికి. మా వంతు సాయంగా పార్టీ నుంచి మీకు ఇక్కడ ఏ సహాయ సహకారాలు కావాలో అవి వందకు వంద శాతం నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి టీం సభ్యులందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున, నా తరఫున, అట్లాగే పవన్ కళ్యాణ్ తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జనసేన.
జనసేన.